శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఛానలుకి స్వాగతం. అక్టోబర్ మాసంలో తులారాశి వారికి చెడు వార్త వినిపించబోతుంది. మరణాన్ని ఎవరూ ఆపలేరు. అయితే తులారాశి వారి యొక్క జీవితం అక్టోబర్ మాసంలో ఏ విధంగా కనిపిస్తుంది, ఏ మరణ వార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక అలంకార ప్రియులు, ఎప్పుడు కూడా అందంపై ఆసక్తిని అధికంగా కనబరుస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా తులారాశికి చెందిన స్త్రీలు అలంకరణ కోసం ఎక్కువగా సమయాన్ని కూడా కేటాయిస్తూ ఉంటారు. అయితే తెలివితేటలు కూడా ఈ తులారాశి వ్యక్తులకు అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. తెలివితేటలతో అనుకున్న విజయాలను సాధించగలుగుతారు. జీవితంలో వీరు నిందలు, ఆరోపణలు ఎంతగా బాధించినా కాని సాధించాలి అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. అయితే అక్టోబర్ మాసంలో ఈ తులారాశి వారి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. ఒక్క చెడు వార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ యొక్క మరణాన్ని ఎవరూ ఆపలేరు. ఇక అంశాల్లోకి వెళ్తే కనుక వ్యాపారపరంగా మాత్రం మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. అక్టోబర్ ఒకటవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు మధ్యస్థమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీరు ఆ తర్వాత లాభాలు పెరిగే అవకాశాలనైతే పొందుకుంటారు. అలాగే తులారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారి యొక్క ఉద్యోగ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయితే నెల ప్రారంభంలో సమస్యలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించి నెల చివరి వరకు మీరు పనిని అంతా కూడా కంప్లీట్ చేసి పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. అలాగే ఎవరైతే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో వారు మాత్రం మరికొంత సమయం పాటు వేచి చూడాలి. అయితే మీరు ఈ సమయంలో ఏవైనా సంబంధాలు చూసినా కానీ వాటిల్లో ఏదో ఒక సమస్య అనేది కనిపిస్తుంది. అయితే అక్టోబర్ మాసం తర్వాత మాత్రం అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి చిన్న చిన్న తగాదాలు వచ్చే సూచన ఉంది కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే తులారాశి వారికి ఆర్థికపరమైన అంశాల్లో చూసినట్లయితే కనుక అనుకోని ఖర్చులు కనిపిస్తున్నాయి. కాబట్టి ముందు నుండే ఆర్థిక క్రమశిక్షణ అనేది మాత్రం చాలా అవసరం. విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం కొంత డబ్బును అధికంగా ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక మీ యొక్క బంధువుల్లో ఎవరో ఒకరి మరణ వార్తనైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది దూరపు బంధువులు కావచ్చు, దగ్గరి బంధువులు కావచ్చు, వృద్ధులు కానీ లేకపోతే మధ్య వయస్కులు కానీ వారికి సంబంధించి ఒక మరణ వార్తనైతే ఈ యొక్క అక్టోబర్ మాసంలో తులారాశి వ్యక్తులు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి ఎప్పుడూ కూడా హనుమాన్ చాలీసా పఠించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించాలి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది లభిస్తుంది. అలాగే మీ జీవితంలో మీరు మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, అక్టోబర్ మాసంలో తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి మరణ వార్త వారు వింటారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.